కాకినాడ రూరల్ గైగోలుపాడులో గల లూథరన్ చర్చ్ని అన్యాక్రాంతం కానివ్వమని Christian joint action committee president Sadhanala Rajaji అన్నారు. గైగోలుపాడు లూథరన్ చర్చ్ ఆస్తుల అన్యాక్రాంతంపై సంబంధిత చర్చ్ నాయకులు క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీని ఆశ్రయించిన సందర్భంగా గొడారిగుంటలో గల సిజేఏసీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో లూథరన్ చర్చ్ అధ్యక్షులు Isukapatla Israel, secretary Penumalla Yesepu, Christian J A C నాయకులు రాజాజీ మాట్లాడుతూ గైగోలుపాడులో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో స్థాపించబడిన లూథరన్ చర్చ్ని రెండు వేల పన్నెండో సంవత్సరంలో రిజిస్టర్ చేయడం జరిగిందని అన్నారు. ఈ సంస్థలో సెక్రటరీగా పనిచేస్తున్న కంకిపాటి నోబుల్ రెండు వేల ఇరవై ఒకటిలో రాజీనామా చేయడంతో ఆయన స్థానంలో ఇసుకపట్ల ఇజ్రాయోల్ను నియమించడం జరిగిందన్నారు. నిబంధనల ప్రకారం దైవారాధన కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. సంస్థకు సంబంధించి అన్ని కార్యకలాపాలు ఎగ్జిక్యూటివ్ బాడీ ద్వారా నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో గైగోలుపాడులో స్థాపించబడిన రిజిస్టర్డ్ లూథరన్ చర్చ్ వ్యవహారంపై ఆ సంఘ పెద్దలు న్యాయం కోరుతూ తమ క్రిస్టియన్ జేఏసీని ఆశ్రయించారని, దీనిపై లోతుగా విచారణ జరిపి చట్ట ప్రకారం న్యాయం చేస్తామని సీజేఏసీ ప్రెసిడెంట్ సాధనాల రాజాజీ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో vice president Bakke Krupanandam, joint secretary R P S Ramzan, treasurer Madiki Yesayya, joint treasurer Lankapalli Henry Paul, J A C గౌరవ అధ్యక్షులు నెహేమియా, జేఏసీ కాకినాడ అధ్యక్షులు Yesubabu, secretary Kiran, treasurer K Samuel, J A C జిల్లా సెక్రటరీ మణికుమార్ తదితరులు పాల్గొన్నారు.
కృపా బక్కే కృపానందం సార్. మేము పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అక్కడ ఏమి మందిరం లేదు, అందుకని మేము ఒక నలుగురుగా కూడుకుని ఒక షెడ్ వేసుకున్నామండి. తాటాకుల షెడ్ అప్పుడు స్టార్ట్ చేసాము దాన్ని. అది అలా కొనసాగుతూ ఉండగా కొన్న దాతలు మరి ఈ తాటాకుల షెడ్ ఉండడం బాగోదని రేకు దానిపైన రేకు షెడ్ వేద్దామని వేసి రేకు షెడ్ వేసారు. అప్పటి నుంచి కూడా కొనసాగుతూ ఉన్నది. తర్వాత సంఘం పెరిగింది. పెరిగిన తర్వాత మేము అప్పటి వరకు మేము మేము కమిటీ ఏమీ లేదండి. ఆ తర్వాత ఒక కమిటీగా కూర్చొని మేము దాన్ని ఒక రిజిస్ట్రేషన్ చేయించుకున్నాము. అది కూడా కొనసాగుతూ ఉన్నది. ఈ లోపల మా దగ్గర దగ్గర ముప్పై ఐదు సంవత్సరాల వరకు అలాగ కొనసాగింది. ఇప్పుడు మేము అందులో మేము ఎప్పుడు మేమే అది దానికి ఎలక్షన్ గట్రా లేదు. ఎవరైతే మంచిగా ఉంటారో వాళ్ళని మేము పెద్దలుగా చేస్తున్నాము.
నా పేరు పెనుమల్లి యేసేపన్న. నేను లూథరన్ చర్చ్ గైగోలుపాడు సంఘ సభ్యుడిని. నా పుట్టుకతోనే అందులో క్రైస్తవుడిగా ఉంటున్నాను. అయితే ఇది చర్చి స్థాపకులైతే బక్కే కృపానందం గారు నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో దీన్ని స్థాపించినారని నాకు తెలుసు. సో తర్వాత ఏంటంటే చర్చిలో ఇది చర్చి లూథరన్ చర్చ్ కానీ వేరే అంటే ఆ, చర్చ్ ఆరాధన క్ర- క్రమం తగినట్టుగా పాస్టర్ గారు కావాలని చెప్పేసి వీళ్ళు ఏఈఎల్సీని అప్రోచ్ అవ్వడం జరిగింది. అంటే ఆంధ్ర ఎవాంజికల్ లూథరన్ చర్చ్ వారిని ఒక పాస్టర్ నియమించండి మాకు అని చెప్పేసి. సో వాళ్ళు అభ్య- మా అభ్యర్థన మేరకు వాళ్ళు ఏంటంటే అప్పటి నుంచి ఆ, ఒక పాస్టర్ గారిని పంపిస్తూ వస్తున్నారు. ఆ పాస్టర్ గారికి ఏంటంటే మేమే అంటే చర్చ్ నుంచి మా సెల్ఫ్ సపోర్టెడ్ కాంట్లు ఏదైతే వస్తున్నాయో దాని నుంచే జీతభత్యాలు ఇస్తూ పాస్టర్ని పోషించుకోవడానికి, సో మేము అది పోషించుకుంటూ వస్తున్నాం ఇప్పటివరకు. ఇప్పటివరకు అదే జరుగుతూ ఉంది. అయితే ఈ మధ్యన ఏంటంటే చర్చిలో కొంతమంది ఒక గ్రూప్గా ఏర్పడి ఆ, చర్చ్ ఎల్డర్షిప్ మాకు ఇవ్వండి, మేము దీన్ని ఇంకా డెవలప్ చేసేస్తాము అని చెప్పేసి, అంటే దౌర్జన్యంగా ఉన్న అంటే పెద్దల్ని, అంటే సంఘ పెద్దలు వేరండి, కమిటీ వేరు, ఆ, రిజిస్టర్ బాడీగా ఉన్నటువంటి సంఘ పెద్దల్ని కాదని వాళ్ళని కొన్ని శక్తులు బయట దౌర్జన్యంగా ఆ, తయారయ్యి సో ఇల్లీగల్గా వీళ్ళని బయటికి తోసి వాళ్ళు ఆ, కమిటీగా ఫామ్ అయ్యి చర్చిని ఇప్పుడు వాళ్ళు ఆక్యుపై చేయడం జరిగింది.
రిజిస్టర్డ్ బాడీ.
భారతదేశం అనేది మత స్వాతంత్రం కలిగిన దేశం. ఈ దేశంలో ప్రతి పౌరుడు ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు, ఏ విధమైనటువంటి భక్తినైనా అతడు ప్రాక్టీస్ చేయొచ్చు. ఇది ఇట్లా ఉండగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో మరి లూథరన్ క్రైస్తవ లూథరన్ విశ్వాసానికి చెందినటువంటి కృపానందం గారు, తనతో పాటుగా ఉన్నటువంటి కొంతమంది మిత్రులు గైగల్పాడులో లూథరన్ చర్చిని ఆనాడు స్థాపించడం జరిగిందని విన్నాం. అది అట్లా కొనసాగుతూ ఉండగా మరి ఈరోజు ఏదైతే లూథరన్ చర్చ్ స్థాపించిందో పన్నె రెండు వేల పన్నెండులో రెండు వేల పన్నెండో సంవత్సరంలో అది రిజిస్టర్ కూడా చేయబడింది. లూథరన్ చర్చ్ మినిస్ట్రీస్గా మన కాకినాడ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో దాన్ని రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నారు. ఆనాటి నుండి కూడా చక్కగా ఆడిట్ రిపోర్ట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేస్తూ గవర్నమెంట్కి అలాగే సమాజానికి కూడా హితవుగా మరి ఈ చర్చ్ కొనసాగుతూ ఉండటం మనం చూస్తూ ఉన్నాం. ఇది గమనార్హం. ఇది ఇట్లా ఉండగా కొంతమంది ఎవరైతే రిజిస్టర్ అయినటువంటి సొసైటీ ఉందో ఆ రిజిస్టర్ అయిన సొసైటీ మీద కొంతమంది రాజకీయ ప్రయోజనాల కోసం, వారి స్వప్రయోజనాల కోసం ఈ సొసైటీని కొంచెం గలిబిలి చేస్తున్నట్లుగా మా యొద్దకు, అంటే కాకినాడ జేఏసీ వారి యొద్దకు, డిస్ట్రిక్ట్ జేఏసీ వారి యొద్దకు తీసుకొచ్చారు. దాని విషయంలో మేము కొన్ని సమాచారాలు సేకరించి ఏది నిజమో ఏది అబద్ధమో దాన్ని తెలుసుకునే ప్రయత్నంలో మేము ఉన్నాం. అట్లానే ఏ విధంగానైనా దేశ చట్ట ప్రకారంగా రిజిస్టర్ అయినటువంటి సొసైటీని మరి రాజ్యాంగబద్ధమైనటువంటి పోస్టులో ఉన్నటువంటి రిజిస్ట్రార్ గారు కానివ్వండి, లేకపోతే ఏ విధమైన పొలిటికల్ నాయకులు కానివ్వండి, చక్కని చట్టాలు ఉన్నాయి మనకి, చట్టానికి లోబడి న్యాయాన్ని జరిగించాలని చెప్పి సవినయంగా జేఏసీ తరఫున మనం చేస్తున్నాం.